WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు,
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
అద్భుతంగా ఉన్నాను అమ్మవారి అనుగ్రహంతో.
మంచిది గురుగారు. చాలా మంది దేవుడు ఉన్నాడు అని నమ్మి చాలా పూజలు చేస్తూ ఉంటారు, టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు, చాలా బిలీవ్ చేస్తూ ఉంటారు. అరే మనకి కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా భగవంతునే తలుచుకుంటాము, ఒక టెంపుల్కి వెళ్తాము, లేదంటే ఒక పూజా కార్యక్రమం చేసుకుంటాము.
యా
కానీ కొంతమందికి ఫలిస్తుంది, రిజల్ట్ వస్తుంది, కష్టపడ్డ దానికి ప్రతిఫలం వస్తుంది. కానీ కొంతమంది కొన్ని సంవత్సరాలుగా ఎంత దేవుణ్ణి నమ్ముకున్నా అదే పేదరికంలో ఉంటారు. వాళ్ళ జీవితంలో ఏమీ ఒక సక్సెస్ కానీ ఏది రాదు, ఎలా ఉందో జీవితం అలానే ఉంటుంది. భగవంతుని మాత్రం అలా నమ్ముకుంటూనే ఉంటారు. అలా నమ్ముకుని నమ్ముకుని ఒక టైం వచ్చినప్పటికీ అరే ఎంత దేవుణ్ణి మనం నమ్ముకుంటున్నాము, ఎంత కష్టపడుతున్నాము, ఎంత న్యాయంగా ఉన్నాము, కానీ మనకి ఏమీ జీవితం బాగుపడట్లేదు. ఒక టైం వచ్చేసరికి విసుగొచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది.
అవును.
అంటే ఎదుటి వాళ్ళనేమో చక్కగా మనకంటే మంచిగా ఉంటూ ఉంటారు, వాళ్ళకి మనకి కంపారిజన్ చేసుకుంటే మనకి అర్హత ఉంది అని మనం ఫీల్ అవుతూ ఉంటాము. అలాంటప్పుడు అసలు దేవుడు ఉన్నాడా, ఎందుకు ఇలా పూజలు చేస్తున్నాము, ఏంటి పరిస్థితి అని విసుగొచ్చేసి నిరాశ చెందేసి ఇంకా పూజలు కూడా వదిలేస్తూ ఉంటారు గురుగారు.
ఎగ్జాక్ట్లీ.
అంటే పూజకి పూజ చేసేది అందరూ ఒకే ఉద్దేశంతో చేస్తారు, కానీ కొంతమందికి ఎందుకు ఫలిస్తుంది?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు నేను మీకు దీని మీద ఒక క్లారిటీ ఇస్తానమ్మా. మీరు ఇందాక నమ్మి నమ్మి అంటున్నారు చూసారా, నమ్మితే అసలు కాందంటూ లేదు.
అవును గురుగారు.
Point number one. రెండవది, పూజ చేస్తున్నారు కానీ కనెక్ట్ అవ్వట్లేదు. పూజ చేయడం వేరు, కనెక్ట్ అవ్వడం వేరు. ఇప్పుడు పిల్లలు ఉంటారు, స్కూల్లో చదివే పిల్లలు, వీళ్ళందరూ ఒక నలభై యాభై మంది క్లాస్లో కూర్చున్నప్పుడు ఎవరైతే టీచర్ చెప్పే సబ్జెక్ట్ మీద కంప్లీట్ కాన్సన్ట్రేషన్ చేస్తారో వాళ్ళకి టీచర్ చెప్పే సబ్జెక్ట్ కంప్లీట్గా అర్థమవుతుంది. నలభై మంది కూర్చున్నారు కానీ అందులో ఒకడు ఏదో ఆలోచనతోనో, ఇంకోటి ఏదో ఆటలాడుకుంటునో, ఇంకో వైపు ఏదో చూస్తూనో ఉన్నప్పుడు సబ్జెక్ట్ ఖచ్చితంగా మిస్ అవుతుంది. మిస్ అవుతుందా, మిస్ అవ్వదా? అందరూ స్కూల్కి వెళ్తున్నారు, అందరూ స్కూల్ నుంచి వస్తున్నారు, కానీ ఎందుకు మార్కుల్లో తేడా వస్తుంది అంటే టీచర్ చెప్పేది అర్థం కాకపోవచ్చు, వినకపోవచ్చు, అర్థం చేసుకోకపోవచ్చు, వీళ్ళు కాన్సన్ట్రేషన్ చెప్ చేసి మళ్ళీ దాని మీద ఆలోచించలేకపోవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆలోచించాలి, టీచర్ పలానా థియరీ చెప్పింది, పలానా మ్యాథమెటిక్స్లో పలానా ఫార్ములా చెప్పింది, సైన్స్లో ఫలానా ఇది చెప్పింది, కెమిస్ట్రీలో ఈ కెమికల్ ఈ కెమికల్ కా కలిసి కాంపౌండ్ కలిసి ఇలా అని చెప్పింది, నేను ఒక ప్రయోగం చేశాను. That is different. ఇన్డెప్త్గా మీరు వెళ్తున్నారు. అలాగే పూజాది సంబంధించినటువంటి విషయంలో కూడా మనకెందుకు ఫలితాలు రావట్లేదు అంటే వెరీ క్లియర్లీ మనం పూజ చేస్తున్నాం కానీ భగవంతుడితో మనం మనసుని కనెక్ట్ అవ్వట్లేదు అంటా నేను. ఎప్పుడైనా సరే చాలామంది కొన్ని సంవత్సరాల తరబడి పూజ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి కనెక్టివిటీ ఎలాగానే తెలియదు.
స్కూల్కి వెళ్తున్నాడు వస్తున్నాడు అండి, కానీ బుర్ర పెట్టలేదండి అంటాం. టీచర్ చెప్పింది అసలు వింటే కదా వీడికి రావడానికి అంటాం, వినట్లేదు. ఎలాగైతే ఒక స్టూడెంట్ టీచర్ చెప్పింది కాన్సన్ట్రేషన్గా వినట్లేదో, సేమ్ యాజ్ it is మనం పూజలో కూర్చున్నప్పుడు మనం అక్కడ కూర్చుంటున్నాం, బుద్ధితో మనం ఏదో ఒక శ్లోకం చదువుతున్నాం, కానీ మన మనసును అక్కడ పెట్టట్లేదు. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి, మనకున్న సమస్యలు కావచ్చు. అప్పుల వాడికి అప్పులు ఇవ్వాలి, లేకపోతే ఫీజులు కట్టాలి, రెంట్ వాడికి రెంట్ కట్టాలి, కరెంటు తీసేస్తాడేమో కరెంటు బిల్లు వాడు వచ్చి, లేకపోతే పక్కవాడు ఏదో అన్నాడు దాని పరిస్థితి ఏమిటి, లేకపోతే ఇంకోటి ఏదో ఆఫీస్లో ఇలా నిన్న ఇలా గొడవ జరిగింది వాళ్ళ పరిస్థితి ఏంటి, అందరికీ శాలరీస్ ఇవ్వాలి, ఇలా అనేకమైనటువంటి అంశాలు మనం పూజలో కూర్చున్నప్పుడు అటువైపు వెళ్ళిపోతూ ఉంటుంది. మనసు అక్కడ కూర్చోవట్లేదు. మనసు ఎప్పుడైతే కూర్చుంటుందో ఆ పూజ అమ్మవారు స్వీకరిస్తుంది. మీ మనసు కనెక్ట్ అయి కూర్చున్నప్పుడే అమ్మవారు ఇచ్చేటువంటి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మవారి అనుగ్రహం మీకు లభించాలంటే మీ మనసు అక్కడ ఉండాలి. మీ మనసు అక్కడ లేకుండా ఎక్కడో తిరుగుతూ ఉంటే, చేపల మార్కెట్లో తిరుగుతూ ఉంటే మన మనసు మీకు ఇంకెక్కడ పూజ ఎక్కడ మీకు ఫలిస్తుంది చెప్పండి?
అంటే శారీరకంగా కూర్చొని చేస్తున్నాం అంతే, మానసికంగా
శారీరకంగా చేస్తున్నాము, నోటితో ఒక శ్లోకం చదివేస్తున్నాం, కానీ మీ మనసు అక్కడ లేదు అంటాను నేను. మీ మనసు ఎప్పుడైతే అక్కడ లేదో రాదు. ఒక ఇప్పుడు చాలామంది చూడండి, ఒక లక్ష జపం చేయండి, లక్ష అక్షర లక్ష చేస్తే సిద్ధిస్తుంది మంత్రం అంటారు. కొంతమంది కొన్ని లక్షల లక్షలు చేసేస్తుంటారు, ఏమిటంటే నాకేం కనిపించట్లేదు అంటారు.
అవును.
ఎందుకు అంటే వాళ్ళు ఏదో అలా చేస్తూ వెళ్ళిపోయారు, కానీ రమించలేదు. అందులో రమించగలగాలి. మనసుని బుద్ధిని మనిషి మూడు ఏకం అవ్వాలి. ఏకమై రమించి చేసినట్లయితే అప్పుడు దేవత దర్శనము జరుగుతుంది.
అంత కాన్సన్ట్రేషన్ ఎలా చేయగలగాలి గురువు?
చేయాలి, తప్పదు. ఇప్పుడు ఒక జింక పిల్ల ఉంది అడవిలో, ఒక పులి వెంటబడుతుంది, కాన్సన్ట్రేషన్గా పరిగెడుతుందా, మర్చిపోతుందా? పరిగెడుతూ పరిగెడుతూ ఎందుకు మర్చిపోదు?
లేదు,
పులి వెనకాతలు పట్టుకొని వీడిని
భయంతో కాన్సన్ట్రేషన్ ఆటోమేటిక్గా వస్తుంది.
అది ఎక్కడ కూడా ట్రైనింగ్ ఏం తీసుకోదు, అవునా కదా?
అవును.
ఒక బిడ్డని ఒక బిడ్డగా చూడాలి అనే విషయాన్ని తల్లికి ఎవరు ట్రైనింగ్ ఇవ్వరు. తల్లిని వదిలిపెట్టకుండా బిడ్డ అలాగే ఉండాలని ఏ జీవికి కూడా ఏ బిడ్డ ట్రైనింగ్ తీసుకోదు. నాది అనే ఫీలింగ్ ఉంది ఆ తల్లికి బిడ్డకి. నాది అని ఉన్నప్పుడు నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నావు. ఒక బిడ్డ నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడువుగా ఉన్నా, అది తల్లైనా కొడుకైనా కూతురైనా మనం యాక్సెప్ట్ చేస్తున్నాం. నాది అని ఫీలింగ్ వచ్చినప్పుడు నువ్వు దాన్ని ఇరవై నాలుగు గంటలు అదే కాన్సన్ట్రేషన్లో ఉంటావు. అంటే అలాగా అయ్యో ఇవాళ స్కూల్కి వెళ్ళిపోయాడు, పొద్దునే టిఫిన్ తినలేదు, మధ్యాహ్నం రాగా నేను పెట్టాలి, అది మనసులో ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. అలాగే ఈ విశ్వాన్ని మొత్తం నడిపించేటువంటి భగవంతుడికి నేను నా వంతుగా నేను రోజు నిత్య పూజ ఆరాధన చేసుకోవాలి. మరి ఈ కష్టాల పరిస్థితి ఏంటి? ఇది నువ్వు తెచ్చుకున్న కష్టాలు, నువ్వు పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ వల్ల తెచ్చుకున్న కష్టాలు, లేకపోతే నువ్వేదో ఆశపడడం వల్ల వచ్చిన కష్టం. ఒక పెద్ద హోటల్ పెట్టేశాం, హోటల్ పెట్టేసి అది నడవట్లేదని బాధపడుతున్నాం. ఎందుకు నడవట్లేదు అనేది లాజిక్ ఆలోచించావు. ఎందుకంటే లాజిక్ కూడా భగవంతుడేగా. నీ బుద్ధి ఎవరు? భగవంతుడే. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థ అన్నారా లేదా? యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థ అన్నారు. ఆ రూపంలో ఉన్నది అమ్మవారే, జ్ఞానం రూపంలో ఉన్నది అమ్మవారే.
అమ్మవారే.
సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత అంటారు. అంటే సర్వజ్ఞ అంటే అన్ని జ్ఞానాలు ఆవిడే. నువ్వు ఎప్పుడైతే కేవలం పటంలో పొద్దున ఒక అరగంట పది నిమిషాలు అలా పూజ చేసేసి ఏదో పువ్వులు వేసేసి నాకేదో వచ్చేసేయాలి అని అనుకోవడం అవివేకము. నువ్వు కృతజ్ఞతాభావంతో చెయ్యు, నువ్వు ఒక సాధన కోసం చెయ్యి. అసలు నువ్వు దేవుణ్ణి ఎందుకు పూజించాలి? కృతజ్ఞతతో చేయాలి. నీ యొక్క జన్మ కైవల్యం కోసం చేయాలి నువ్వు పూజ. ఒక జపం చేస్తున్నాం గురువు గారి దగ్గర ఏదో దశమహావిద్యల్లోదో లేకపోతే ఫలానా ఆ అమ్మవారిదో గురువు ఎవరిదో ఒకరిదో గురువు గురు మంత్రమో గణపతి మంత్రమో తీసుకున్నావు. తీసుకొని కాన్సన్ట్రేషన్గా చేస్తున్నప్పుడు నీ లోపల నువ్వు రమించి చేస్తే ఒకరోజు పదివేలు లక్ష జపం కూడా చేయగలరు, పదివేలు జపం చేస్తే సరిపోతుంది. మీకు దేవతా దర్శనం జరుగుతుందమ్మా. వన్స్ మీకు గనక దేవత కనబడింది, అది అమ్మవారు కావచ్చు అయ్యవారు కావచ్చు, మీకు కనబడ్డారు, ఆ శక్తి కనబడింది అంటే మీ లైఫ్ అక్కడి నుంచి కంప్లీట్ చేంజ్ అయిపోతుంది. ప్రతి దాంట్లోనే భగవంతుని చూస్తూ ఉంటారు. కామన్గా ఏంటంటే ఇక్కడ జరుగుతున్నటువంటి మిస్టేక్ ఏంటి అంటే అసలు కనబడుతుందా అనే కాన్సెప్టే లేదు ఎవరికి కూడా.
లేదు,
రామకృష్ణ పరమహంస గారి గురించి విన్నారు ఎప్పుడైనా?
అసలు ఆలోచనే రాదు ఎవరికి.
రాదు. రామకృష్ణ పరమహంస గారి గురించి విన్నారు ఎప్పుడైనా మీరు? అతను ఒక్క మాల తిప్పితే దేవత దర్శనం అయ్యేది. అంటే ఏంటంటే ఆయన కంప్లీట్గా మీ మైండ్ యాక్సెప్ట్ చేసింది, భగవంతుడు ఉన్నాడు, కనిపిస్తాడు, దర్శనం జరుగుతుంది. ఆ దర్శనం జరిగినటువంటిది మన కోసం అప్పటికప్పుడు ఒక రూపం దాల్చి కనబడ్డాడు. నరసింహస్వామి మరి ప్రహ్లాదుడి కోసం అప్పటికప్పుడు ఒక రూపం దాల్చి మరి వచ్చి సంహరించలేదా? దేవీ భాగవతంలో ఎన్నిసార్లు అమ్మవారు ప్రత్యక్షమై వాళ్ళకి బాణాలు ఇవ్వడము, వాళ్ళ కోసం యుద్ధం చేయడము, రథం ఇవ్వడం, ఇవన్నీ ఎందుకు జరిగాయమ్మా?
అవును అవును గురువు.
మన రామదాస్ కోసం రామలక్ష్మణులు మరి వచ్చి నాణాలు ఇచ్చి ఆ రాజుకి నాణాలు ఇచ్చి అతను విడిపించుకోలే?
రామలక్ష్మి.
మరి ఎట్లా జరిగింది అవన్నీ? అంతదాకెందుకు శివాజీ మహారాజుకి అమ్మవారు ఖడ్గం ఇచ్చింది. ఎక్కడి నుంచి ఇచ్చింది? అవునా కదా? అలా ఏంటంటే పాండురంగడి సినిమాలో అతనికి నాగి అంటే సినిమాని కదా, నిజంగా ఉన్నది సినిమా తీశారు. అతను చెప్తాడు భార్యతో, రేపు నాకు రాబోతుంది విమానం రాబోతుంది, మన విష్ణు లోకం నుంచి వస్తుంది, నేను వెళ్ళిపోతా అంటే వాళ్ళ భార్య అని వెళ్తావాలి అనుకుంటుంది. నిజంగానే అందరూ జనాలందరూ మూగాను ఒక ఆవిడ చెప్తుంది, అందరూ అక్కడ ఉన్నారు, విమానం రాబోతుంది, అయ్యో నిజమా అనుకునేసరికి ఆ ఆవిడ కళ్ళ ముందు అలా విమానం మీదకి వెళ్ళిపోతాడు. అలా ఏంటంటే ఫస్ట్ మనకి కంప్లీట్ బిలీవ్ అనేటువంటిది లేదు.
ఏదో పూజిస్తున్నాం, తండ్రి చెప్పాడు, తల్లి చెప్పింది, లేదో నానమ్మ చెప్పింది, ఏదో గురువు గారు చెప్పారు, ఫ్రెండ్ చెప్పాడు, ఈ దేవ ఈ దేవతాలయానికి వెళ్ళురా పూజించరా ఏదో వస్తుందని. మనం ఏదో వస్తుందని చేస్తున్నాం, రావడం కోసం చేయకూడదని నేను చెప్పట్లే. కానీ ఒక బిడ్డ ఎలా అయితే, ఒక తల్లి ఎలా అయితే ప్యూర్గా బిడ్డ నుంచి నేను ఏదో పొందుతానని ప్రేమించదు, నా బిడ్డ అనే భావనతో ఎలా అయితే పూజిస్తుందో, పెంచుతుందో బిడ్డని, అలాగే మనం పూజించాలి అంటున్నా.
స్వతహాగా రావాలి మనకి,
అది లోపల నుంచి రావాలి, అది ఇన్బిల్ట్గా రావాలి. అది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అంటే మీరు దాని గురించి తెలుసుకుంటున్నా కొద్దీ వస్తుంది. ఇప్పుడు మీరు కొంతమంది చూడండి, కొంతమందికి ఫ్యాన్స్ అవుతారు, మెగాస్టార్ చిరంజీవి కను, లేకపోతే కొంతమంది రైటర్స్ కను, కొంతమంది సింగర్స్ కను. ఎందుకు అవుతారు? ఇలా చూడగానే అలా అవ్వరు. వాళ్ళ సినిమాలు చూస్తారు, వాళ్ళ నటన చూస్తారు, లేకపోతే ఒక అల్లూరి సీతారామరాజు కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, రాముడికి ఉంటారు, శ్రీరామచంద్రమూర్తి. ఎందుకంటే వాళ్ళ గురించి తెలుసుకున్నారు, వాళ్ళ గుణగణాల గురించి తెలుసుకున్నారు, వాళ్ళ తత్వం నచ్చింది, వాళ్ళ మేనరిజం నచ్చింది.
వాళ్ళ తత్వం నచ్చి మనం
అలాగే దేవత అంటే ఏంటో మీకు ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణ మహాభారతాలు ఇలాంటివి రెగ్యులర్గా వినగా చదవగా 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 అది వాళ్ళకి జీర్ణమవుతుంది. ఇన్బిల్ట్గా కొన్ని యోగాలు ఉంటాయి, వాళ్ళకి భక్తి యోగం ఉంటుంది, అందుకు వాళ్ళు ఏం చదవక్కర్లే, చిన్నప్పటి నుంచే చూసి అలాగ వీళ్ళు వెళ్ళిపోతారు. That is భక్తి యోగా. అది చాలా గొప్ప యోగం అన్నిటికంటే కూడా. వాళ్ళని ఎవరు నువ్వు రా, నువ్వు ఈ పూజ చేయని చెప్పక్కర్లేదు, వీళ్ళకి మనసు కనెక్ట్ అయిపోతుంది, యాక్సెప్ట్ చేస్తుంది మనసు. ఎప్పుడైతే మనసు మనకు కనెక్ట్ యాక్సెప్ట్ చేయదో, ఇప్పుడు తాడు మీద ఒక వ్యక్తి నడుస్తుంటాడమ్మా ఇలా కర్ర పట్టుకొని, వాడు మనసు యాక్సెప్ట్ చేసేది నేను చేయగలనని. లేకపోతే ఒక వ్యక్తి ఎన్ని కిలోలు, వెయ్యి కిలోలు బరువుని ఇలా ఎత్తుతాడు, వాడు మనసు ఫస్ట్ యాక్సెప్ట్ చేసింది నేను చేయగలను అని. అలాగే భగవంతుడు కంప్లీట్గా ఉన్నాడు, ఈ విశ్వాన్ని నడుపుతుంది, ఈ విశ్వంలో అన్నిట్లోనే ఉన్నది ఆయనే. ఈ కష్టాలు నష్టాలు ఇవన్నీ నేను చేసుకున్న కర్మలు, ఈ కర్మల నుంచి బయటపడేయమని నేను రోజు వేడుకుంటున్నాను. అది కొంచెం కొంచెంగా ఒక జర్నీ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం తిరుపతి వెళ్ళాలి, ఒక ఏడు వందల కిలోమీటర్లు. నేనేదో నాలుగు నాలుగు సందులు మారి ఏమండి తిరుపతి రాలేదు, తిరుపతి లేదంటే ఎట్లా? నా జర్నీ సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ జరగాలి. జరిగి ఆ కొండెక్కి అక్కడ కొండలో లైన్లో నిలబడి వెంకటేశ్వర స్వామిని చూస్తే ఆ ఎస్, నా జర్నీయే చేయకుండా నేను నాలుగు సందులో యాభై కిలోమీటర్లు నడిచి తిరుపతి లేదండి, అంత బూటకం, తిరుపతి అనేటువంటిది అసలు లేనే లేదు, మరి వీళ్ళు ఎలా క్రియేట్ చేశారో తెలియదు వీళ్ళందరూ అని నేను ఒక నాస్తికుల్లా మాట్లాడతానంటే నువ్వు జర్నీ చేయలేదుగా. అలాగే నీ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం ఒకటి జరగాలి. నీ ప్రయాణం జరిగి నువ్వు నువ్వు ఒక స్టేజ్కి వెళ్ళినప్పుడు అప్పుడు నీ కర్మలు తగ్గినప్పుడు అప్పుడు నువ్వు దీని నుంచి బయటపడగలుగుతావు. ఇప్పుడు షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంటుంది మెడికల్లో. వాళ్ళు ఏం చేస్తారు, ఓన్లీ కీటో డైట్ అంటారు. మీరు తీసుకునే కార్బ్స్ కాకుండా దాన్ని ఎన్ని రోజులు చెప్తారు, ఒకరోజు తింటే పోద్దంటారు, బాబు ఒక త్రీ మంత్స్ చేయి, ఫోర్ మంత్స్ చేయి అంటారు. అంటే ఏంటి, మన మెటబాలిజం మారాలి.
ఈ దీంట్లో మరి ఈ ఆధ్యాత్మికమైనటువంటి దాంట్లో మనం డీప్గా వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం మనం మారాలి, మన బుద్ధి మారాలి. అంటే ఎప్పుడు మనం చేసే కర్మలన్నీ కూడా మంచి కర్మలు అయి ఉండాలి, మనం ఆలోచనలన్నీ మంచి ఆలోచనలు అయి ఉండాలి. ఇప్పుడు కొంతమంది చూడండి, ఎవరో ఏదో కొనుక్కున్నారని వాళ్ళ మీద ఈర్షపడ్డం, పక్కింటోడు కారు కొనేసుకుని ఈర్షపడ్డం, మన బంధువర్గంలో ఎవరో ఏదో కొనుక్కున్నారు ఈర్షపడ్డం, ఇవి ఫస్ట్ ఉండకూడదు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు ఒక ఫ్రెండ్ ఉన్నారు అనుకోండి, ప్యూర్గా మంచి ఫ్రెండ్ అయితే మీరు బాగా యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఆ ఫ్రెండ్ అంతా ఎవరెవరి మీద ఏడుపులు, మీరు ఏదైనా కొనుక్కునే అడ్డం చేస్తే ఏం చేస్తామో మీరు దూరం పెడదాంరా అని ఆవిడని దూరం పెట్టేస్తారు.
ఖచ్చితంగా
అలా కాకుండా ప్యూర్గా ఉంటే దగ్గర తీసుకు, అంటే మనం మనుషులమే, మనం బుద్ధిని చూసి దగ్గరికి తీసుకుంటున్నాం, దూరం పెడుతున్నాం, మనసుని బుద్ధిని చూసి. మరలాంటప్పుడు దేవత మిమ్మల్ని ఎందుకు దగ్గర తీసుకోవాలి? మనలో గనక మార్పు వస్తే దేవత మన చుట్టూ తిరుగుతుంది, మనం దేవత చుట్టూ తిరగక్కర్లే. ఒక బిడ్డ కోసం తల్లి ఎలా అయితే తపిస్తూ ఉంటుందో, పక్షులు జంతువులు చూడండి ఎలా కాపాడుకుంటాయి వాళ్ళ పిల్లల్ని, పులి నుంచి కూడా కాపాడుతుంది.
అవును.
అలాగే మనల్ని కర్మల నుంచి విముక్తి చేయడానికి ఆ దేవత మనల్ని రక్షిస్తుంది. లైఫ్ అంటే కేవలం ఇదేదో ఈ నాలుగు రోజులు ఈ భూమి మీద ఉన్నాము, ఓ ఎనభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతికేసాం, నాలుగు ఆస్తులు సంపాదించాం, పిల్లలకి పెట్టేసాం, మనవళ్ళకి వచ్చేలా చేసాం, ఇది ఒకటే లైఫ్ కాదు. ఇది కేవలం లౌకికమైనటువంటి మనం జీవించేటువంటి ఒక ఒక ఆశ్రమం, గృహస్థాశ్రమంలో ఉన్నాం. గృహస్థ ధర్మాలు చేయాలి, చేయకూడదని చెప్పట్లే శాస్త్రం. నువ్వు నిన్ను ధర్మంగా సంపాదించమని చెప్తుంది, గృహం కొనుక్కోమని చెప్తుంది, వాహనం కొనుక్కోమని చెప్తుంది, సొసైటీకి మంచి చేయమని చెప్తుంది, అన్నీ చెప్తుంది. అలాగా అంతేగాని సన్యాసిలాగా నువ్వు నువ్వు గిన్నె పట్టుకుని తిరగమని ఎక్కడా చెప్పలే శాస్త్రం. ఎందుకంటే అలాగే చేస్తానంటాడు కృష్ణుడికి అర్జునుడు, నేను సన్యాసిని అయిపోతాను, బిచ్చమెత్తుకుంటానంటే నువ్వు నపుంసకుల్లా మాట్లాడుతున్నావు, నీ నీ ధర్మం ఏమిటి, నువ్వు రాజువి, రాజు యుద్ధం చేయాలని చెప్తాడు. అలా మనకు అన్ని ధర్మాలు కూడా అలా చేయమని చెప్తున్నాయి. బట్ దీంతో పాటు మీకు ఒక స్పిరిచువల్ జర్నీ అలవాటు అవ్వాలి, ఒక సాధన అలవాటు అవ్వాలి. నేను ఒక సాధకుణ్ణి అని ఫీల్ అవ్వాలి. ఏదో పూజ చేస్తున్నాను నాకు ఇది రావట్లేదు కాదు మనం ఫీల్ అవ్వాల్సింది. నేను ఒక సాధకుణ్ణి, అమ్మవారి సాధన చేస్తున్నా, లేకపోతే నేను ఒక గణపతి సాధన చేస్తున్నా, ఆ దీంట్లోనే రమించాలి రమించాలి రమించాలి. అప్పుడు ఏమవుతుందంటే మీ ఆఫ్టర్ డెత్ తర్వాత మనం వింటూ ఉంటాం, ఆయన విష్ణులోకానికి వెళ్ళాడు, శివలోకానికి వెళ్ళాడు, అమ్మవారి లోకానికి వెళ్ళాడు. ఆ జీవుడు మరలా ఈ యొక్క సంసార బంధంలో ఇరుక్కోకుండా కైవల్యం చెందుతాడు. దీనికోసం మనం చేయాలి సాధన. ఎంతసేపు చిన్న చిన్నవి, నాకు ఉద్యోగం రాలేదు, ఆ టెంపుల్కి వెళ్తే వస్తుంది అన్నారు, రాలేదు కాబట్టి టెంపుల్ మాయా, టెంపుల్ లేదు, దేవుడు లేడు, వీళ్ళందరూ పిచ్చోళ్ళు అని అనుకోవడం కాదు.
<chuckles> దేవుడు లేడు. నిజంగా అంటే ఎంత అద్భుతంగా చెప్పారు గురుగారు. అంటే నిజంగానే స్పిరిచువాలిటీకి దగ్గరగా ఉంటే మనకి ఏ చెడు జరగదు.
స్పిరిచువాలిటీ అంటే ఏం లేదమ్మా, ఇక్కడ సింపుల్గా ఏంటంటే ప్రతి దాంట్లోనే భగవంతుని చూడడం.
శత్రువులు చూడాలి, నమ్మాలి.
నాకు ఒక నా టైర్ పంచర్ అయింది, ఇచ్చి పంచర్ అయింది అంటే నేను పొద్దున్న ఎవరి మొహం చూసానా కాదు మనం ఆలోచించాల్సింది. అమ్మవారు పంచర్ చేసుకునేవాడికో రెండు రూపాయలు రెండు వందలు ఇవ్వాలి, అమ్మయ్య పోన్లే నా ద్వారా ఇప్పిస్తుంది.
<chuckles>
That is spirituality.
పొద్దున్న ఎవడు మొహం చూసాను, వాడి ముఖమే చూశాను, అందుకే నాకు నా పంచర్ అయింది అనుకుంటే అసలు అర్థం లేదు, నీ జీవితానికి అర్థం లేదంట నేను.
<laughs> మళ్ళీ ఆవిడ మొహం చూడకూడదు, అర్థం లేదు.
అట్లా ఆలోచిస్తే నీకు అసలు అర్థం లేదు.
అవును
అంటే పంచర్ అయిన ప్రతి ఒక్కడు వాడి మొహమే చూస్తున్నాడు లేచి, కాదు కదా.
కదా.
అట్లా అది అది ఆ ఎన్లైట్మెంట్ అనేది రావాలి మనిషిలో. వచ్చినప్పుడు నువ్వు అసలు ఎందుకు పూజిస్తున్నావు అనే ఒక అర్థం, అంటే నీకు ఒక క్లారిటీ వస్తుంది. నువ్వు అసలు ఎందుకు పూజిస్తున్నావు అనే క్లారిటీ లేకుండా పూజిస్తున్నావు అంటున్నాను నేను దేవతని.
అందుకు రిజల్ట్ రావట్లేదు.
రావట్లేదు, మనసు పెట్టట్లేదు, మనసు పెట్టట్లేదు, భక్తి లేదు, శ్రద్ధ లేదు, ఏదో కోరికతో చెయ్యి, తప్పులేదు.
ముందు మనం భగవంతుడికి కనెక్ట్ అవ్వాలి.
భగవంతుడే కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మే చెప్పాడు, ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధకాములు, జ్ఞానములు, నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తున్నారు, వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహిస్తున్నానని చెప్పాడు ఆయన. తప్పేం లేదు, నువ్వు ఎవరిని అడుగుతావు? అమ్మని అడుగుతావు, అమ్మవారిని అడుగుతావు. కానీ అడగడమే పనిగా పూజించకంటున్నాను నేను. అదే పనికి తెల్లారితే అమ్మ నాకు అది ఇచ్చే, ఇది ఇచ్చే, అది ఇచ్చే, అది ఇచ్చే.
అవును, అదే తప్పు
మనం తల్లిని కూడా దూషిస్తాం. ఎప్పుడు తల్లి పొద్దున్నే లేచే, ఉదాహరణకంటే ఏ తల్లి అడగదు చెప్తున్నా, అరే నువ్వు నాకు ఈ నగ కొనాలి, నువ్వు నాకు ఈ చీర కొనాలంటే కన్న తల్లిని కూడా మనం ఏంటమ్మా ఇది తెల్లారు లేస్తే ఏంటిది అంటాం మనమా?
అంట.
పొద్దున్న లేస్తే నువ్వు ఆనగంటావు, ఈ చీర అంటావు, అదంటావు, ఇదంటావు, ఏంటమ్మా ఇది నేను ఎక్కడి నుంచి దాను అంటావు. మనుషులు అయ్యండి. మరి ఇరవై నాలుగు గంటలు దేవుణ్ణి దేవ దేవతలో నువ్వు దే దైవత్వాన్ని చూస్తూ ఒక భక్తి మార్గంలో వెళ్ళాల్సిన నువ్వు ఎంతసేపు కోరికలేనా?
<laughs>
కోరిక కోరదని చెప్పట్లా, నీ పని నువ్వు చేసుకుంటూ భగవంతుడు ఎంత ఇస్తాడు. ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ అంటే అది నువ్వు అసలు ఈ విశ్వంలో లేనంత సంపదను ఇవ్వగలడు ఆయన. అంటే విశ్వం అంత పెద్దది కాబట్టి నీకున్న నీ సర్కిల్లో అంత సంపద ఇవ్వగలడు. కాకపోతే నువ్వు నీ అర్హతని బట్టి, మనం చిన్నపిల్లలకు కూడా ఒక రాంగ్ రూట్లో తీసుకెళ్తున్నాం. ఎలా అంటే నీకు ఏది అడిగితే అది ఇస్తాడు కాదు, ఇచ్చేవాడన్నీ ఆయనే, నీ అర్హతని బట్టి ఇస్తాడు అని చెప్పాలి పిల్లలకి తల్లిదండ్రులు.
అర్హత సంపాదించుకోవాలి.
నువ్వు నీ అర్హతని బట్టి, నీ యోగాన్ని బట్టి ఇస్తాడు, కానీ ఇచ్చేది ఆయనే. నీకేది ఇచ్చినా ఇచ్చేది ఆయనే, కానీ నీ అర్హత బట్టి ఇస్తాడు.
నిజం
మార్కులు వేసేది టీచరు, అన్ని మార్కులు వేసేయచ్చు కదంటే నువ్వు వేసి నువ్వు రాసిన ఎగ్జామ్ బట్టి ఇస్తుంది టీచర్ మార్క్స్, అంతే.
అంతే కదా. నిజంగా మీరు ఎప్పుడు చెప్పినా భగవంతుడు ఉన్నాడు, భగవంతుని నమ్మాలి, మనకి ఏదైనా సాధ్యమవుతుంది అనేది చెప్తారు గురుగారు.
ఉన్నాడనేది సత్యం,
ఇంకా అసలు వేరే మాట ఉండదు.
ఉన్నాడనేది సత్యం, ఇస్తాడనేది సత్యమే.
సత్యం. అవును,
నీ అర్హతను బట్టి ఇస్తాడనే జ్ఞానం నీకు రావాలి అంటా నేను, అంతకుమించి ఏం లేదు.
రియాలిటీ. మనుషులందరూ ఇలా ఆలోచిస్తే భగవంతుడు ప్రతి ఇంట్లో ఉంటాడు, ప్రతి ఒక్కరిని చూస్తాడు.
ఉన్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే అంతటా ఉన్నాడు, అంతా వ్యాప్తించున్నాడు. విష్ణు విష్ణువు వ్యాప్తి చెందిన వాడిని విష్ణువు అంటారమ్మా. అన్నిట్లో వ్యాప్తించున్నాడు. నీకు చూడడము, నీకు ఆరాధించడము, నీకు మనసు పెట్టడము రావట్లేదు అంటా నేను.
ఇదొక్కటి తెలిస్తే ఇంకేం అవసరం లేదు నిజంగా.
ప్రాబ్లమ్ని యా ప్రాబ్లమ్ని చూసి మనం ప్రాబ్లం తీరకపోయేసరికి భగవంతుడు లేడంటున్నా, కానీ ప్రాబ్లమే లేకపోతే జగత్తే లేదంట నేను. ఒక వ్యక్తికి కడుపు నొప్పి రావట్లేదు, మరి డాక్టర్ ఎలా బతుకుతాడు? జ్వరం రావట్లేదు, డాక్టర్ ఎలా బతుకుతాడు? దొంగతనం జరగట్లేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా బతుకుతుంది? మెడికల్ షాప్లు ఎలా బతుకుతాయి?
ఇదంతా ఒక సర్కిల్.
సర్కిల్, ఒక సర్కిల్ మన కర్మలు అవన్నీ. ఒక కర్మ మనకి మంచి కర్మో గుడ్ కర్మో లేకపోతే బ్యాడ్ కర్మో చేస్తేనే భూమి మీద పుడతాం. అదర్వైజ్ మనం భూమి మీద పుట్టాం అసలు. ఫస్ట్ ఏదైనా జీవిగా మనం పుట్టామంటే గుడ్ కర్మ బ్యాడ్ కర్మ రెండిట్లో ఒకటి ఉంటుంది.
ఏ ప్రాణి అయినా.
గుడ్ కర్మ ఉంటేనేమో ఎక్కువ కష్టాలు లేకుండా హాయిగా వెళ్ళిపోతూ ఉంటుంది. బ్యాడ్ కర్మ ఉంటే కొంచెం ఎక్కువ కష్టాలు అనుభవిస్తాం. అది అనుభవించడానికి మనం పుట్టాము. ఆ అనుభవిస్తున్న దాన్ని తట్టుకోలేక భగవంతుని శరణాగతి చెందుతున్నాం. ఆ గజేంద్ర మోక్షంలో ఎలా అయితే గజేంద్రుడు ఆ మొసలి కాలు పట్టుకున్నప్పుడు ఎలా అయితే ఆర్తనాదం చేస్తాడో అలా మనం ఆర్తనాదం ఆర్తులం మనం అందరం కూడా.
<laughs> అంతే, భగవంతుని పట్టుకోవడం తెలిస్తే అన్నీ సాధ్యమవుతాయి.
అది
నిజంగా ఇప్పుడు మీరు చెప్పిన ప్రతి మాట ఒక అద్భుతం గురుగారు.
అది సాధ్యం.
ఈ రియాలిటీకి వస్తే మనము ఏదైనా సాధించవచ్చు.
ఎగ్జాక్ట్లీ,
మెచ్యూర్డ్గా ఆలోచించాలి ఫస్ట్, భగవంతుని తెలుసుకోవాలి. నిజంగా చాలా చాలా గొప్పగా చెప్పారు.
అవునమ్మా.
నిజంగా ఈ వీడియో చూస్తే భగవంతుడు ఉన్నాడని ప్రతి ఒక్కరూ నమ్మాల్సిందే. <laughs> నమస్తే గురువు.
శ్రీమాత్రే నమః.